ఆరు ఏడు వచనం చూడండి. నీ ప్రార్థన ఇలా చేస్తే ఖచ్చితంగా జవాబు తథ్యం. అది ఏ రేంజ్ లో వస్తుందో మనం చూద్దాం. సొలొమోను ఇలా మనవి చేసెను, నీ దాసుడను నా తండ్రి అయిన దావీదు నీ దృష్టికి అనుకూలముగా సత్యమును నీతిని అనుసరించి యథార్థమైన మనసు గలవాడై ప్రవర్తించెను గనుక నీవు అతని ఎడల పరిపూర్ణ కటాక్షము పరిచి ఈ దినము ఉన్నట్లుగా అతని సింహాసనం మీద అతని కుమారుని కూర్చోండబెట్టి అతని యందు మహాకృపను చూపి ఉన్నావు. ఈరోజు ఆయన ప్రార్థన ఆరంభంలో హృదయపూర్వకంగా కృతజ్ఞత, హృదయపూర్వకంగా స్తుతి, హృదయపూర్వకంగా రుణస్థుడనని ఒప్పుకున్నాడు. See, the second secret which melts the heart of God is gratefulness and thankfulness. ఏంటండి గ్రేట్ఫుల్నెస్ అండ్ థ్యాంక్ఫుల్నెస్? ఈరోజు మన హృదయంలో గ్రాటిట్యూడ్, కృతజ్ఞత ఉందంట. సొలొమోను మనసులో ఏముందండి? కృతజ్ఞత. సొలొమోను హృదయంలో ఏముంది? స్తుతి ఉంది. సొలొమోను హృదయంలో ఏముంది? ఆరాధన ఉంది. సొలొమోను హృదయంలో ఎంత కృతజ్ఞత ఉందంటే ఏమంటారు తెలుసా అండి? వెంటనే నీకేం కావాలో కోరుకో అంటే వెంటనే ప్రభా అంటాం మనం, వెంటనే లిస్ట్ స్టార్ట్ చేస్తాం. అడిగిందే ఆలస్యం, అడిగిందే ఆలస్యం, టైం అస్సలు వేస్ట్ చేయమని టు the point వస్తాం మనం. ముందే కమర్షియల్ అంటే పక్కా టైట్గా ఉంటాం మనం, చాలా టైం అస్సలు వేస్ట్ చేయం. అయితే సొలొమోను ఏం చేస్తున్నాడు చూడండి, ఏం కావాలో అడగంటే ఏం కావాలో అడగడానికి ఇష్టపడట్లే. దేవుడు తన పట్ల ఏమి చేశాడో దాన్ని కృతజ్ఞత, స్తుతి, thanks giving spirit తో, అయ్యా ఈ రోజు నేను ఇక్కడ సింహాసనం కూర్చోడానికి నేను యోగ్యులను కాదయ్యా, నా కుటుంబం ఎలాంటిది, నా తండ్రి ఎలాంటి వాడు, ఒకసారి నా వెనుక చరిత్ర ఎట్లాంటిది, ఒకసారి if I see my background I cannot stand on the throne of God. ఇంత అమూల్యమైన సింహాసనం మీద ఏర్పరచుకోవడానికి నేనెంతటి వాడను ప్రభువా అని కృతజ్ఞతపూర్వకంగా ఆరంభిస్తూ ఒక అద్భుతమైన మాట అంటాడు. Let me tell you this, let me hand over you the secret of a game changing heart melting prayer, and that will should always include this. అది ఏంటంటే రండి కలిసి చదువుకుందాం ఆఖరి మాట, అతని కుమారుని కూర్చుండబెట్టి అతని యందు మహాకృపను చూపి ఉన్నావు. దేని గుర్తు చేస్తున్నా అండి? మహాకృప. నా వెనకాల అంటారా ఈ మాట? మహాకృప. కొద్ది గట్టి చెప్తారా? మహాకృప. అందుకని మన పాటలన్నీ సీక్రెట్స్ మీద ఉంటాయి. అంతా నా మేలుకే, ఊరుకోనా ప్రాణమా, విత్తనం విరగకపోతే, ఇది మూడోది. నాలుగోది మహాకృప. మన పాట అంతా దేని మీదండి? కృప, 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 కృపాతిశ. ఒక మాట చెప్తున్నాను, దేవునికి దగ్గరికి నువ్వు కృప అన్నావు అనుకో, దేవుని వీక్నెస్ లో మొదటిది ఏంటండి? ప్రేమ. రెండో వీక్నెస్ ఏంటి? కృప. ఎందుకంటే కృప అంటే ఎవరో కాదు, కృపా సత్య సంపూర్ణుడు ఎవరో కాదు, ఆయన ఎవరు? యేసు ప్రభు. See, if you remember God's grace, it melts the heart of God. నీకేం కావాలో కోరుకుంటే అనుకోవట్లేదండి. ఆయన అంటున్నాడు, ప్రభా కృతజ్ఞత చెల్లించుకుని ఎలా ఉండాలి, నేను మౌనంగా ఎలా ఉండగలుగుతాను ప్రభా, నీకు ఆరాధించుకుని ఎలా ఉంటాను ప్రభా, నేను ఎక్కడి నుంచి తీసుకొచ్చావు? వాస్తవంగా చూస్తే దావీదుకి పంతొమ్మిది మంది బిడ్డలు. ఎంతమంది అండి? పంతొమ్మిది మంది. లీగల్ వెడెడ్ వైఫ్స్ నుంచి కూడా ఉన్న వారందరూ కలిపితే పంతొమ్మిది మంది పిల్లలు. ఒక ఇద్దరు చనిపోయారు అనుకోండి, టోటల్ నైన్టీన్ మెంబర్స్ కొడుకులు ఉంటే పంతొమ్మిది మందిలో నుండి దేవుడు ఎవరిని ఏర్పరచుకున్నాడు? సొలొమోను ఏర్పరచుకున్నాడు. మరి ఏం సొలొమోను గొప్పోడా? ఏమైనా గొప్ప ఘనత ఉందా? లేదా వాళ్ళ మమ్మీ ఏమైనా ఏదైనా గొప్ప త్యాగపూరితమైన ఏమైనా చేసిందా? లేకపోతే సొలొమోను ఏమైనా దేవుని కొరకు ఏమైనా త్యాగశీలా? ఏం చేశాడట? ఒకటే మాట సొలొమోను అంటాడు, నేను యోగ్యుని కాదు ప్రభా, I don't deserve this, నేను యోగ్యుని కాదు. ఒక మాట జ్ఞాపకం చేస్తే ఈ పంతొమ్మిది మంది రాజసింహాసనం కూర్చోడానికి నాకంటే అర్హులు ఉన్నారు ప్రభా, నేను ఎక్కడ వాడిని ప్రభా, నేను ఎంతటి వాడిని ప్రభా, ఈ రోజు నన్ను కూర్చోబెట్టావు నా తండ్రి స్థానంలో ఈ కుమారుడు కూర్చోబెట్టావంటే, ఇంత గొప్ప రాజ్యాన్ని తీసుకొచ్చి నాకు ఇస్తున్నావంటే నేను ఎంతటి వాడను? Who am I? What am I? Do I really deserve this? నిజంగా నేను యోగ్యుడినేనా అని చెప్పి వెంటనే అంటాడు. ఇదంతా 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 ఒక్క మాటలో చెప్పాలంటే మహాకృప, గ్రేట్ గ్రేస్. ప్రియ సోదరి సోదరు, చాలాసార్లు మన జీవితంలో గొప్ప కృప, దేవుని కృప ఎన్నిసార్లు గుర్తు చేసుకుంటామో ఒక మాట చెప్తాను. దేవుని కృపను గుర్తు చేసుకున్న ప్రతి క్షణం, దేవుని కృపను గుర్తు చేసుకున్న ప్రతి క్షణం దేవుడు ఆ ప్రాంతంలో కృప ఏమేమి చేస్తుందో తెలుసా అండి? ఒక మాట చెప్తానండి, మనిషికి ఏది చేత కాదో అదంతటి చేసేది ఏంటండి? కృప. అందుకని బైబిల్ సెలవిస్తుంది, కృప జీవము కంటే, నీ ప్రాణం కంటే గొప్పది కృప. నీ కృప ఆకాశాన్ని అంటే నీ కృప, నీ కృప భూమి అంతను వ్యాపించింది కృప. దేవుని కృప ఎంత ఘనమైనదంటే మనకు రక్షణ ఇచ్చింది కృప, భిక్ష పెట్టింది కృప, ప్రాణం ఇచ్చింది కృప, ఈ రోజు సమస్తమును ఇచ్చింది కృప. ఒక మాటలో చెప్పాలంటే దావీదు గురించి సొలొమోను అంటాడు, ప్రభా ఈరోజు మొదటిగా నీ కృపను గురించి నేను ఆరాధించకుండా నా నోరు అడక్క తినే నోరు కానే కాదు. ఈరోజు అడుగుతున్నా, నూతన సంవత్సరంలో ప్రభు కృపను ఎంతవరకు ఘనపరుస్తున్నా? How much are you acknowledging the grace of God? చాలా మన జీవితంలో ఒక మాట, కృప కీ. కృప ఎట్లాంటిదండి? తాళపు చెవి లాంటిది. అద్భుతాలు నీ జీవితంలో జరగాలంటే క్రీస్తు ప్రభువారు జరిగించిన కార్యాన్ని కృపకు తాళం పెడితే ఆటోమేటిక్గా పెద్ద పెద్ద డోర్లు ఓపెన్ అవుతాయి. ఏం డోర్లు ఓపెన్ అవుతాయి తెలుసా? మన జీవితంలో అద్భుతాలు జరగాలి ఎంతమందికి ఆశ ఉంది? గలతీ రాష్ట్రపతిక మూడవ అధ్యాయం ఐదవ వచనం చూడండి, అద్భుతాలు ఎలా జరుగుతాయి? Galatians chapter three verse five, miracles do happen not by the law but by the faith and but by the grace of God. రండి చదువుకుందాం గలతీ మూడు ఐదు, అందరం కలిసి చదువుదామా? ఆత్మను మీకు అనుగ్రహించి మీలో అద్భుతములు చేయించువాడు ధర్మశాస్త్ర సంబంధ క్రియల వలన లేక విశ్వాసముతో వినుట వలన? మీరు చెప్పండి.
విశ్వాసంతో వినటం వలన లేకపోతే ధర్మశాస్త్ర క్రియల వలన? విశ్వాసం. కాబట్టి దేవుని అద్భుతాలు జరగాలంటే ధర్మశాస్త్రం వస్తే అద్భుతాలు జరగవు. అక్కడ ఏం రావాలండి? విశ్వాసముతో ఆత్మను అనుగ్రహించిన దేవుడు. ఆత్మ కార్యము, విశ్వాస కార్యము. ధర్మశాస్త్రానికి ఆపోజిట్ ఏంటి? మోషే ద్వారా ఏమొచ్చింది? ధర్మశాస్త్రం. దానికి ఆపోజిట్ యేసు ద్వారా ఏమొచ్చింది? కృప వచ్చింది. ఒక మాట జ్ఞాపకం చేసుకుందాం. ఎప్పుడైతే నువ్వు కృపను గురించి జ్ఞాపకం చేస్తావో, దేవుని జీ- దేవుడు ఎన్నెన్నో అద్భుతాలు చేశాడు. ఈరోజు బహుశా దేవుని అద్భుతాలకు చిన్న ఫార్ములా మీకు జ్ఞాపకం చేయాలని ఆశపడుతున్నా. చూడండి, దేవుని కృప నువ్వు అనుభవించాలి అంటే, దేవుని అద్భుతం నువ్వు చూడాలి అంటే, నీ జీవితం ఆయన వస్త్రాలు ముడితే చాలు అని. బాగా వినండి. రక్తస్రావంతో ఉన్న స్త్రీ ధర్మశాస్త్రం ప్రకారము దేవుణ్ణి ముడితే, దేవుని పక్కన పెట్టండి, ధర్మశాస్త్రం ప్రకారము ఇంకెవరిని ముట్టినా సరే ఆమెను రాళ్ళతో కొట్టి ఏం చేయాలి? చంపాలి. ధర్మశాస్త్రము ఆమె నమ్ముంటే అసలు ఎప్పుడు కూడా అడుగేసి దేవుని దగ్గరకు వచ్చేదే కాదు. ఆమె ధర్మశాస్త్రం బదులు దేన్ని చూసింది? కృపను, యేసును చూసింది. అంటే యేసు గురించి విందంటే, యేసు అంటే ఎవరు? కృపా సత్య సంపూర్ణ. కృపను గురించి విన్నప్పుడు ఏమంటుందంటే, ధర్మశాస్త్రం ఏది చేయలేకపోయిందో, ఏదైతే బ్యాన్ ఆర్డర్స్ ఇచ్చిందో, నా యేసు ప్రభు వారు, నేను వెళ్ళి యేసు ప్రభు వారిని ముడితే ఆయన నన్ను చీకొట్టే దేవుడు కాదు, నన్ను తృణీకరించే దేవుడు కాదు, నన్ను విడనాడేవాడు కాదు అని మనసులో అనుకుందంట. అంతే, ఒక చిన్న ఆలోచన. దేన్ని నమ్మిందండి? కృపను నమ్మింది. బయలుదేరింది, వచ్చి ఆయన వస్త్రపు చెంగును తాకింది. వెంటనే ఏమైందండి? స్వస్థత పొందింది. అప్పుడు ప్రభు ఏమంటున్నాడు చూడండి, మార్కు సువార్త ఐదవ అధ్యాయము ముప్పై నాలుగో వచనం చదువుతారా? Five thirty four, Mark's Gospel chapter five verse thirty four. అందరు కలిసి చదువుకుందాం. అందుకాయన, కుమారి, నీ విశ్వాసము నిన్ను స్వస్థపరచెను, సమాధానం గలదానవై పొమ్ము. చాలండి. నీ బాధ నివారణ నీకు స్వస్థత కలుగును గాక అని ఆమెతో చెప్పాను. నీ బాధ ఈరోజు నివారణ కావాలా? You want your pain to be healed tonight? You want your sorrow to be removed today? ఈరోజు నీ దుఃఖము, నీ బాధ, నీ వేదన సమసిపోవాలని నీకు ఆశ ఉందా? ప్రభు అంటున్నాడు చూడండి, ఒకటే మాట అంటాడు, అమ్మా, నీ విశ్వాసము నిన్ను స్వస్థపరచు. ఒక మాట చెప్తాను. If you see the grace of God, God will see your faith. ఆమె ఎవరిని చూసింది? కృపను చూసింది. ఆయన ఏం చూశాడు దేవుడు? ఈమె విశ్వాసం చూశాడు. If you want God to see your faith, you see the grace of God. Very simple. నువ్వు దేవుని కృపను చూస్తే ఆయన నీ విశ్వాసం చూస్తాడు.
Grace and faith go hand in hand. కృప దేవుని అద్భుతాలని ఆకర్షిస్తుంది. కృప దేవుడు నీలో ఉన్న విశ్వాసాన్ని చూడడానికి ఆకర్షిస్తుంది. If you see the grace of God, God will see your faith, and that's when miracles and wonders do happen. ఈరోజు దేవుడు రక్షించనేరకుండానట్లు దేవుని హస్తం కురుసు అయిపోయిందండి. ఈరోజు చేతగాని దేవుళ్ళని అరుస్తున్నామా? You see God as a small God, helpless God, tiny baby. Christmas అయినంత మాత్రాన ఇంకా పశువుల పాకలో ఉన్న దేవుళ్ళనే చూస్తామేంది? ఇంకా పశువుల తొట్టిలో చూస్తే దేవుడేనా? భూమి ఆకాశ సృష్టించిన సృష్టికర్త కనిపించట్లేదా? ఈరోజు ఇంకా విషాదం ఏంటంటే, తమ దేవుని ఎరుగు వారు బలము కలిగి గొప్ప కార్యములు చేతురు. Where are the mighty works? గొప్ప కార్యాలు ఏమైనాయి? ఏమనంటే అబ్రాహాము, ఇస్సాకు, యాకోబు దేవుడు అంటే ఈరోజు నీ దేవుడు కాదా? అప్పుడే దేవుడేనా? ఓ అప్పుడు కాదు డిఎల్ మూడి గారి దేవుడు, భక్త్ సింగ్ గారి దేవుడు, ఆ, యేసన్న గారి దేవుడు. మరి నీ దేవుడు ఏమయ్యాడు? ఎప్పుడు గతం గురించి చెప్పుకుంటూ బతకాల్సిందేనా? ఆ దేవుడు ఈరోజు నీ దేవుడు కాదా? ఆ రోజు చేసిన దేవుడు చేయడా? Is God handicap today? అడుగుతున్నానండి, దేవుడు చేతగాని వాడు ఈరోజు ఇరవై ట్వంటీ ట్వంటీ ఫైవ్ లో ఏ తరానికి ఆ తరానికి దేవుడు తన శూర కార్యాలు చూ చూపించడానికి, మహత్తులు చూపించడానికి నీ జీవితంలో ఒక వ్యాధిని అనుమతించవచ్చు, ఒక కన్నీరుని అనుమతించవచ్చు, ఒక వేదన అనుమతించవచ్చు. ప్రభు అంటాడు, ఈ వ్యాధి మరణం కొరకు వచ్చింది కాదు, మరి ఏం కావాలి? మనుష్య కుమారుడు దీని ద్వారా ఏం కావాలి? మహిమపరచబడాలి. నేను అడుగుతున్నా, ఈరోజు నీ సమస్య ద్వారా దేవునికి మహిమ రావాలా, లేదా ఇలాగే ఏడ్చుకుంటూ వెళ్ళాలా? ఏం చెప్తారండి? మహిమ రావాలి. Unless and until we start experiencing the power of God, you see the magnanimity of God, you see the grace of God. God wants to see your faith today. ఈరోజు దేవుని విశ్వాసం చూడాలని ఆశపడుతున్నాడు. నువ్వు దేవుని కృపను చూస్తావా? బైబిల్లో కుష్టు కుష్టు వ్యాధితో బాధపడుతున్న మార్కు సువార్త ఒకటో అధ్యాయం నలభై వచనంలో వాడు వచ్చి, మార్కు సువార్త ఒకటి నలభై, Mark's Gospel chapter one verse forty, ఒక కుష్ఠ రోగి ఆయన యొద్దకు వచ్చి ఆయన ఎదుట మోకాళ్ళూని నీకు ఇష్టమైతే నన్ను శుద్ధినిగా చేయగలవని ఆయనతో చెప్పి ఆయన వేడుకొనగా, నలభై ఒకటి నలభై ఒకటి ఆయన కనికరపడి చెయ్యి చాపి వానిని ముట్టి నాకిష్టమే. ఒక మాట ఆలోచించండి, ఆయనకి ఏముందట? కుష్ఠరోగం. కుష్ఠరోగం ఉన్నాడు దగ్గరకు వస్తే అంటు కింద వెలివేయాలి. కానీ వాడు వచ్చి దేవానికి ఇష్టం అంటే ఎందుకు వస్తున్నాడండి? యేసు ప్రభుని ఎలా చూశాడు? కృపా సత్య సంపూర్ణంగా చూశాడు. ధర్మశాస్త్రం ఈయనకు అడ్డు రాదని గుర్తించాడు. వెంటనే ధైర్యంతో వచ్చాడు. ప్రభువానికి ఇష్టమేనా అంటే ప్రభు అన్నాడు, నాకు ఇష్టమే. ఎంత ఇష్టం నాకు తెలుసా? శుద్ధుడు కమ్మని చెప్పడం అంత కాదు, వెంటనే వానిని ముట్టుకొని. ఎలా ఉండొచ్చు అండి? అంటరాని వాడిగా అన్ని సంవత్సరాలు వెలివేయబడిన వాడికి ఒక్కసారి ఆ కుష్టు పుండ్ల మీద దేవుని చెయ్యొచ్చి తాకేసరికి గుండె కరిగిపోయి ఉండొచ్చు కదా. ఎలా ఉండొచ్చండి? I probably feel the leper's heart might have been melted.
తట్టుకోలేకపోయిండు వచ్చి, నేను అడిగింది నీకు ఇష్టమా అని, కానీ ప్రభా నువ్వు ఇష్టం అని చెప్తే సరిపోతుంది, కానీ పట్టుకొని నా మీద ఇంత ప్రేమ పెట్టుకున్నావు ప్రభా. You see the grace of God, God will see your faith and wonders to happen. Breaks through, breakthrough will happen. ఈరోజు రివైవల్ కానీ, ఉద్యమం కానీ, సమకూర్పు కానీ ఇది జరగాలని నీకు ఆశ ఉంటే ఒకటే మంత్రం, ఒకటే సీక్రెట్, ఒకటే formula. You see the grace of God, God will see your faith. దేవుని ఏమని ఆరా- ఆరాధిస్తున్నాడంటే సొలొమోను వీక్నెస్ డైరెక్ట్ పట్టుకున్నాడు. ప్రభా, ఈరోజు నేను ఈ స్థాయిలో ఉన్నానంటే కేవలం నీ మహా కృప. ఎక్కడ కొట్టాలో సొలొమోను తర్వాతే. అంత చిన్న పిల్లోడికి దేవుని హృదయం ఎలా కరిగిపోతుందో తెలుసండి. ఓ మాట అడుగుతున్నా, బైబిల్ రాసి ఇంత వాక్యం, ఇంత ప్రత్యక్ష, ఇంత సమృద్ధి ఇంత ఇస్తే సొలొమోను కంటే ఖతర్నాక్ ప్రార్థన చేయాలి మనం. అక్కడ ఇంకొక మాట జ్ఞాపకం చేస్తారు. ఒకటో రాజుల గ్రంథము మూడవ అధ్యాయం ఆరో వచనం. సొలొమోను ఇలాగ మనవి చేసెను, నీ దాసుడను నా తండ్రినైన దావీదు నీ దృష్టికి అనుకూలముగా సత్యమును నీతిని అనుసరించి యథార్థమైన మనసు గలవాడై ప్రవర్తించెను గనుక నీవు అతని ఎడల పరిపూర్ణ కటాక్షము పరచి ఈ దినమున ఉన్నట్లుగా అతని సింహాసనం మీద.